సిబ్బంది ఈవీఎంలు తెరిచారంటూ వారు ఆందోళనకు దిగారు. జనసేనకు పడిన ఓట్లు తొలగించారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ప్రధానంగా ఆరోపణ చేస్తూ ఉన్నారు. అలాగే ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో ఈ ఈవీఎంలను తీసుకువెళ్తున్న బస్సులను కూడా అక్కడ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు అడ్డుకున్నారు. పోలీసులు రావడంతో ప్రస్తుతం పరిస్థితి అక్కడ ఉద్రిక్తంగా మారింది. ఇక తాజా అప్డేట్స్ను మా రిపోర్టర్ మోహన్ అడిగి తెలుసుకుందాం. మోహన్, అసలు అక్కడ ఏం జరుగుతుంది అంటే జనసేన కార్యకర్తలు అక్కడ అడ్డుకోవటానికి అలాగే ఈవీఎంలు తరలించకుండా ఉండటానికి ఏంటి అసలు అక్కడ ఏం జరిగింది?
దుర్గా, ఈ రోజు జరిగినటువంటి పోలింగ్ లో అనేక రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయన్నది పుంగనూరులో ఉన్నటువంటి జనసేన కార్యకర్తల ఆరోపణ. అదే క్రమంలో ఈ రోజు భీమగానేపల్లికి సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్ లో పద్దెనిమిది పంతొమ్మిది పోలింగ్ స్టేషన్ లో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మూడు పోలింగ్ స్టేషన్లకు సంబంధించినటువంటి ఈవీఎంలను ఓపెన్ చేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఓపెన్ చేశారని, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు డిస్ట్రాయ్ చేసేసారన్నది జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థితో పాటు జనసేన కార్యకర్తలు ఆ గ్రామస్తుల ఆరోపణ. ఎందుకంటే ఆ మూడు పోలింగ్ స్టేషన్లన్నీ కూడా జనసేనకు పట్టున్నటువంటి ప్రాంతాలు కావడంతో ఆ పట్టున్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా ఏదో ఒక రూపంలో ఆ పోలైనటువంటి ఓట్లన్నీ నమోదు కానివ్వకుండా చేయాలి, అది రికార్డు కానివ్వకుండా చేయాలన్నటువంటి దురుద్దేశంతో కొంతమంది ఈ కార్యక్రమానికి ఒడిగట్టారని, దీనిపైన విచారణ జరిపించాలని చెప్పి కూడా గ్రామస్తులు అలా అక్కడికి వచ్చినటువంటి బస్సును కూడా అడ్డగించి వారు ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ విషయం పైన ఎవరు కూడా ఏ ఉన్నతాధికారులు కూడా స్పందించట్లేదు. ప్రస్తుతానికి అదే రకమైనటువంటి సందిగ్ధత కొనసాగుతోంది. అయితే ఈవీఎంలు పొరపాటును ఓపెన్ చేశామని చెప్పి చెప్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఈవీఎంలు పొరపాటున ఓపెన్ చేసేస్తామని చెప్తున్నప్పటికీ ఓపెన్ చేసిన తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ ఏమి, దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు, దాని యొక్క ప్రత్యామ్నాయం ఏంటన్నటువంటి విషయం పైన ఎవరూ స్పష్టత ఇవ్వకపోవడంతో జనసేనకు సంబంధించినటువంటి మెజారిటీ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ లో ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయడం ద్వారా ఆ ఓట్లన్నీ కూడా నిల్ ఓట్లుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారన్నది జనసేన కార్యకర్తలు, జనసేనకు సంబంధించినటువంటి నేతల ఆరోపణ. మరి దీనిపైన జిల్లా రిటర్నింగ్ అధికారి కానీ లేకపోతే election commission of India Andhra Pradesh కు సంబంధించినటువంటి అధికారులు కానీ ఏ రకంగా స్పందిస్తారనేది వేచి చూడాలి. దీనికి సంబంధించి ఇప్పటికే జనసేన అభ్యర్థితో పాటు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పలువురు పలు ఏజెన్సీలు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే అక్కడ భీమగానేపల్లి వద్ద ఉద్రిక్తత కొనసాగుతోంది, ధర్నా అయితే కొనసాగుతోంది. Durga.
Yes, right, thank you Mohan.
నువ్వేమో అది సార్ జరిగిందని నువ్వు సింపుల్గా చెప్పేస్తావు, అది సార్ జరిగిందని.